దాదాపు 1.5-2 సంవత్సరాల తర్వాత కరోనా వైరస్ మళ్ళీ పంజా విసరబోతుందా? అసలు జెన్ 1 వైరస్ ఎలా వచ్చింది? ఈ జెన్ 1 వేరియంట్ ఎంతవరకు మనకు ఎఫెక్ట్ చేయబోతుంది? ఈరోజు మనం జెన్ 1 వైరస్ గురించి క్లియర్గా తెలుసుకోబోతున్నాం. నేను మీ తేజేశ్వర్, మీరు చూస్తున్నారు crazy Tej Telugu. Let's get started. అంతమైపోయింది అనుకున్న కరోనా మహమ్మారి మరోసారి కోరలు చాస్తుంది. చాప కింద నీరులా రోజు రోజుకి వ్యాప్తి చెందుతూ మరోసారి మనల్ని తీవ్రంగా భయపెడుతుంది. అమెరికాలో పుట్టి చైనాలో కరోనా వ్యాప్తికి కారణమైన కొత్త వేరియంట్ JN1 ఇప్పుడు ప్రపంచ దేశాలను తీవ్రంగా వణికిస్తుంది. ఈ క్రమంలో ఈ కొత్త వేరియంట్ గురించి ప్రపంచ ఆరోగ్య సంస్థ కీలక సూచనలు చేసింది. ప్రస్తుతం చలికాలంలో ఈ JN1 variant బారి నుంచి తప్పించుకునేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని WHO ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు మన దేశంలో కేరళలో JN1 variant case నమోదు కావడంతో భారతదేశం నుండి దీని గురించి కొత్త భయాలను నెలకొలుస్తున్నాయి. ప్రస్తుతం JN1 covid sub variant వెలుగు చూసిన నేపథ్యంలో ఇలాంటి ఇన్ఫ్లుయెంజా వ్యాధులను పర్యవేక్షించి నివేదనలకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వాలు సూచించింది. మరోవైపు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ కొత్త సబ్ వేరియంట్ JN1ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఆసక్తి వేరియంట్గా వర్గీకరించింది. అయితే ఈ కరోనా వేరియంట్ కారణంగా ప్రజారోగ్యానికి పెద్ద ముప్పు వాటిల్లదని WHO కొంత ఊరటను కలిగించే విషయాలను చెప్పింది. ఇప్పటికే JN1 కొత్త ఉప వేరియంట్ వల్ల కలిగే ప్రమాదం ప్రస్తుతం తక్కువగా ఉందని ప్రకటించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వ్యాక్సిన్ JN1 corona virus ఇతర వేరియంట్ల వల్ల సంబంధించే వ్యాధులు వ్యాప్తి మరణాల నుంచి రక్షణ కల్పిస్తాయని WHO వెల్లడించింది. ప్రస్తుతం శ్వాసకోశ సంబంధించే వ్యాధులు covid jn1 sub variant ద్వారా వ్యాప్తి చెందుతున్నాయని తెలిపింది. ఏడాదిన్నర రెండేళ్లుగా కరోనా మహమ్మారి జాడలేక ప్రపంచ దేశాలు ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో మరోసారి ఈ వ్యాధి విజృంభిస్తుండడం తీవ్ర కలకలం రేపుతుంది. ఈ నేపథ్యంలో కొత్త వేరియంట్ JN1 పట్ల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తుంది. అయితే ఇప్పటికే కరోనా 3 వేవ్లను జనం తీవ్ర భయాందోళనకు గురి అయ్యారు. ఫస్ట్, సెకండ్ వేరియంట్లలో మరణాల సంఖ్య భారీగా ఉండగా మూడో వేరియంట్ కాస్త తక్కువగా ఉండేది. తాజాగా మన దేశంలో తొలిసారిగా కేరళలో ఈ కొత్త వేరియంట్ JN1 corona కేసుల సంఖ్య పెరగడంతో ప్రజల్లో మళ్ళీ ఆందోళన మొదలైంది. BA.2.86 covid JN1 కారణంగానే దేశంలోనే క్రమంగా covid కేసులు పెరుగుతున్నాయనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం చలికాలంలో ఈ వేరియంట్ ద్వారా ప్రజలకు ఇబ్బందులు పడకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని WHO సూచిస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ 500 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. మీ ఒక్క సబ్స్క్రైబర్ నాకు ఎంతో ఊరటనిస్తుంది. Please like, share and subscribe. Thank you for watching. Signing off Crazy Tej Telugu. Bye bye now.